హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఆఫ్టర్నూన్ లంచ్కి నేను ఈ బెండకాయ పచ్చడి చేసినాను. సూపర్గా ఉంది. ఈ బెండకాయ పచ్చడిలో కాంబినేషన్గా రాగి సంగటి అయితే చేసినాను. రాగి సంగటి బెండకాయ పచ్చడి సూపర్ కాంబినేషను. ఈ బెండకాయ పచ్చడి ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చూసే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? ఈ రాగి సంగటి ఈ బెండకాయ పచ్చడి అంటే మాకు చాలా ఇష్టము. మా ఇంట్లో అందరికీ ఇష్టమైన ఫుడ్ ఇది. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందాము. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఇట్లా ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకొని పల్లీలు 2 స్పూన్లు అయితే వేసుకుందాం. అంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. ఈ పల్లీలు వేసుకొని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త వేగనివ్వాలి. ఇలాగా కాస్త వేగిన తర్వాత మనము కారం తగినట్టుగా ఎంత తినగలుగుతామో, పచ్చడి కారం ఉంటే బాగుంటుంది, కొంచెం తక్కువ ఉంటే బాగుంటుంది, పిల్లలు ఉండే పనిగా ఉంటారు కదా, కొంచెం తక్కువ ఉంటే బాగుంటుంది తింటారు కదా అనుకునే వాళ్ళు కొంచెం చూసి వేసుకోండి. ఇక్కడ కూడా మా పిల్లలు ఎక్కువగా కారం ఉంటే తినరు అనేసి తక్కువగానే వేసినాను. ఈ పచ్చిమిర్చి ఒక 4 అయితే వేసినాను. ఈ పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కాస్త బాగా ఆయిల్లో వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలి. ఈ ధనియాలు వేసుకొని కాస్త ధనియాలు కూడా ఆయిల్లో కాస్త వేగనివ్వాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కాస్త వేగనివ్వాలండి. ఇట్లా ఈ విధంగా మనము వేయించుకొని ఇట్లా పెట్టుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ లేకుండా పచ్చిమిర్చి, బెండకాయ, టమోటా, కొంచెం చింతపండు ఇట్లా వాటర్లో నీళ్ళలో ఉడకబెట్టుకొని చేసుకొని అట్లా దంచుకుంటారు. కానీ అదొక పద్ధతి, ఇది కూడా ఇంకొక పద్ధతిలో చెప్తున్నాను, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొన్ని పల్లీలు వేసుకొని అలాగే ధనియాలు ఒక స్పూను, పచ్చిమిర్చి ఇవన్నీ కాస్త ఆయిల్లో వేగనివ్వండి. వేయించిన తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే తీసుకోవాలి. ఇంకా రోళ్ళు ఉంటే రోట్లైనా దంచుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలాగా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలాగా 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని బెండకాయలు అయితే మనము నేను పచ్చడి ఎంత చేసుకుంటాం అంతని బట్టి బెండకాయలు అయితే చేసుకోవాలి, తీసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను బెండకాయలు ఇలాగా ఒక 10 బెండకాయలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా బాగా వాటర్తో కడుక్కొని శుభ్రంగా కట్ చేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. బెండకాయలు అనేటి కాస్త బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసేసుకొని కలుపుతూ ఉండాలి. మూత పెట్టేసుకొని ఇలాగా కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలాగా మనము మూత తీసేసుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. కొంచెం అడుగంటకుండా మాడిపోకుండా ఉండేదానికి. కొంచెం బెండకాయలు అనేటివి తొందరగానే ఉడుకుతాయి, ఎక్కువ టైం ఉడకబట్టదు. కొంచెం ఆయిల్ బెండకాయలు అనేటివి ఉడికించుకోవాలి. చూసారా, ఇట్లా ఈ విధంగా మనకు బెండకాయలు ఉడికిందా లేదా అని చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది. ఉడకకుంటే మళ్ళీ ఇంకా కాస్త మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇట్లా ఈ విధంగా అయితే మనకు చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది బెండకాయలు ఉడికింది అనేది అని. ఈ మాత్రం అయితే ఉడికినాయి మనకు. ఇంకా మనము ఈ విధంగా సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి బెండకాయలు. ఈ విధంగా బెండకాయలు తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఇందులో ఇంకొక స్పూను ఆయిల్ అయితే వేసుకొని టమాటాలు, నేను పచ్చడి కొంచెం ఇట్లా టమాటాలు పచ్చడి ఎంత చేసుకుంటామో అంతనే పులుపుని బట్టి చూసి వేసుకోవాలి. నేను ఒక టమోటాని అయితే మీడియం సైజు ఒక టమోటా వేసుకొని కొంచెం చింతపండు అయితే వేసుకున్నాను. కొంచెం టమోటా చింతపండు రెండు వేసుకోవాలి, అప్పుడే సూపర్గా ఉంటుంది. కొన్ని టమోటా తగ్గించైనా చింతపండు కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటి టమోటా కొద్దిగా చింతపండు వేసుకొని ఈ ఆయిల్లో కాస్త టమోటాలు మెత్తగా ఉడకనివ్వాలి. కాస్త మూత పెట్టేసుకొని ఈ టమోటాలు అనేటివి మెత్తగా ఉడకనివ్వాలి. ఇట్లా మనము మూత పెట్టుకొని మూత తీసేసుకొని మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి. టమోటాలు కూడా ఈ విధంగా మనకు మెత్తగా ఉడికింటాయి. ఈ మాత్రం చాలు మనకు టమోటాలు ఉడకడం అనేది. ఇంకా పోతే ఈ మాత్రం ఉడికిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారి ఇవ్వాలి. వేడి వేడిగా మనము మిక్సీ పట్టుకోవద్దు, అట్లాగా చల్లారిచ్చిన తర్వాత మిక్సీకి అయితే పట్టుకోవాలి. అంత లోపల ఇవి పల్లీలు శనగ ఇవి వేసుకున్నాం కదా, పల్లీలు వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు ఒక 4 వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కాస్త గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా.
ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో బెండకాయలు, టమోటా అయితే వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇట్లా కొత్తిమీర ఇలాగనే వేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఆయిల్ ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయలేదు. ఇంకా ఈ టమోటా, ఉడికిన టమోటా వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఇప్పుడు ఇంకా వాటర్ అనేది అస్సలు పోయొద్దండి, అదే సరిపోతుంది. మనకు వేయించి పెట్టుకున్న ఆయిల్లోనే అవే సరిపోతాయి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అందు ఏం వేయొద్దు. ఒకవేళ గట్టిగా ఉంది అనిపించి ఒక మూడు స్పూన్లు కానీ అట్లా వేసుకోండి. వాటర్ అనేది ఈ మాత్రం ఉంటుంది బెండకాయ పచ్చడి అనేది. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత మూత తీసేసి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడి రాగి సంగట్లే కానీ రైస్ లేక్ కానీ ట్రై చేసి చేయండి. తప్పకుండా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?